పెద్ద పెద్ద సంస్థలు తమ కంపెనీ కార్యకలాపాలను విస్తరించడానికి లేదా కొత్త కార్యకలాపాలను నిర్వహించడానికి భారీగా భూములను సేకరిస్తుంటాయి. ఆల్రెడీ అభివృద్ధి చెందిన హైదరాబాద్ లాంటి నగరాల్లో ఎకరాల్లో భారీ స్థాయిలో భూములు దొరకడం అనేది చాలా కష్టం. పైగా ఒకే చోట పెట్టడం కంటే నగరం చుట్టుపక్కల కూడా పెట్టుబడి పెడితే రాష్ట్రంలో మిగతా ప్రాంతాలు డెవలప్ అవుతాయన్న ఉద్దేశంతో నగర శివారు ప్రాంతాల్లో పెద్ద పెద్ద కంపెనీలు ఇన్వెస్ట్ చేస్తుంటాయి. పైగా భూముల ధరలు కూడా చౌకగా ఉంటాయి. తాజాగా మైక్రోసాఫ్ట్ కంపెనీ భారీగా భూములను కొనుగోలు చేసింది. మైక్రోసాఫ్ట్ కంపెనీ గురించి అందరికీ తెలిసిందే. ప్రపంచంలోనే దిగ్గజ కంపెనీగా పేరొందింది. అలాంటి కంపెనీ అతి పెద్ద డేటా సెంటర్ల కోసం హైదరాబాద్లో 48 ఎకరాల భూమిని కొనుగోలు చేసింది. గతంలో హైదరాబాద్లో 3 డేటా సెంటర్లు ఏర్పాటు చేస్తామని చెప్పిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో రంగారెడ్డి జిల్లా షాద్నగర్ సమీపంలో ఫరూక్ నగర్ మండలంలో ఉన్న ఎలికట్ట గ్రామంలో ఎకరానికి 5.5 కోట్లు చెల్లించి మరీ 267 కోట్లతో 48 ఎకరాలను కొనుగోలు చేసింది. ఈ మొత్తం భూమిని కూడా డేటా సెంటర్ కోసమే కొనుగోలు చేసినట్లుగా సంస్థ తెలిపింది. ఇప్పటికే షాద్నగర్ దగ్గర ఉన్న ఒక డేటా సెంటర్ నిర్మాణం చేపట్టింది మైక్రోసాఫ్ట్. ఆ డేటా సెంటర్ విస్తరణ నేపథ్యంలో ఎకరం 5.5 కోట్లు పెట్టి కొన్నదంటే గజం 11,600 పెట్టి కొన్నట్టు. డేటా సెంటర్ ప్రాజెక్టు పూర్తయితే ఇక్కడ భూముల ధరలు అమాంతం పెరిగిపోతాయి. ఒక్క మైక్రోసాఫ్ట్ కంపెనీయే కాదు, మరెన్నో ఇంటర్నేషనల్ కంపెనీలు హైదరాబాదుకు దగ్గరలో ఉన్నటువంటి షాద్నగర్లో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపిస్తున్నాయి. ఇప్పుడు షాద్నగర్ దగ్గరలో అంటే బాలానగర్ వరకు రెసిడెన్షియల్ ల్యాండ్స్ కూడా గజం 10 నుంచి 15 వేలకే దొరుకుతూ ఉన్నాయి. కాబట్టి పెట్టుబడి పెట్టే ఉద్దేశం ఉన్నవారికి ఇదే సరైన అవకాశం. ఇంతకంటే తక్కువ ధరకు ల్యాండ్ అనేది ఫ్యూచర్లో దొరకడం చాలా కష్టం. దొరికినా ఇప్పుడున్న రేట్లకు ఇంత దగ్గరలో దొరకడం మహా కష్టం. ఇప్పుడు గజం 10 నుంచి 15 వేలు పెట్టుకుంటే ఫ్యూచర్లో లక్షల్లో లాభాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి స్థలాల మీద ఇన్వెస్ట్ చేయాలనుకునే వారికి ఇదే మంచి తరుణం.